ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు కట్టలేమంటే ప్రైవేట్ వాడు డబ్బు తీసుకొచ్చి వేల కోట్లు ఖర్చు పెట్టి పేదలకు ఉచితంగా వైద్యం అందిస్తారా? ప్రజలు ఆలోచన చేయమని చెప్తున్నా. ఈరోజు ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, ప్రభుత్వమే మూడు వేల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టి రెండేళ్ళు ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టలేదు అని చేతులు ఎత్తేసి ప్రభుత్వాన్ని దొడ్డిదారుని అమ్ముకునే దానికి ప్రయత్నం చేస్తే ప్రైవేట్ వాళ్ళు ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టి ఉచితంగా వైద్యం అందిస్తారా? ఇది సాధ్యమవుతుందా? అంటే ఇప్పుడు మనం ఎక్కడ ప్రభుత్వ హాస్పిటల్స్ లేక ప్రజలందరూ కూడా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కార్పొరేట్ హాస్పిటల్లో గుళ్ళు అయిపోతున్నారు, అప్పుల పాలు అయిపోతున్నారు పేద ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు. అలాంటి గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు నిర్వీర్యం చేస్తూ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన కాలేజీలను కూడా అమ్మి సొమ్ము చేసుకోవాలనే కా ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, ప్రైవేటీకరణను ఇవ్వాలని తీసుకున్న నిర్ణయాన్ని రద్దుపరచాలని, ఈ కాలేజీలన్నీ ప్రభుత్వ పరంగానే కాలేజీలన్నీ కూడా నడపాలని, పేద ప్రజలకు మంచి వైద్యం అందేదానికి ఉపయోగపడుతుంది, పేద ప్రజలు డాక్టర్లు, మధ్యతరగతి వాళ్ళు డాక్టర్లు అయ్యేదానికి ఉపయోగపడతాయి కాలేజీలు. ఆ విధంగా పేదవాళ్లకు వైద్య విద్యను దూరం చేస్తూ ఉన్నారు, పేద ప్రజలకు ఉచితంగా అందే వైద్యాన్ని దూరం చేస్తూ ఉన్నారు. కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పి వాళ్ళు సొమ్ము చేసుకొని వాళ్ళు ఇష్టానుసారంగా డబ్బులు వసూలు చేసుకునే విధంగా వైద్యను వైద్యాన్ని కూడా కొనుక్కునే పరిస్థితికి తీసుకొస్తున్నారు. ఇదేమంటే దీన్ని ప్రజల్లో తప్పుదోవ పట్టించడంలో గనులు. దానికి ఉదాహరణ ఒక్కటే, ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పినారు, దీన్ని ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా పోరాటం చేస్తాం. మొదటి సంవత్సరంలో సూపర్ సిక్స్లో ఒక్క పథకం కూడా అమలు చేయకుండా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అన్నారు. అరే ప్రజలు ఎంత అమాయకులు అనుకున్నారా? మరీ ఇంత బరి తెగించి అబద్ధాలు ఆడడంలో కూడా లిమిట్ లేదా? సూపర్ సిక్స్లో నేను ఛాలెంజ్ చేస్తున్నా, మొదటి సంవత్సరం ఒక్క పథకం కూడా అమలు చేయలేదు. అమలు చేయకుండా ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రభుత్వ పరంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటారు. అరే రైతు భరోసా ఇచ్చినారా? ఎక్కడ ఇవ్వలేదు. ఆడబిడ్డ నిధి ఇచ్చినారా? ఎక్కడ ఇవ్వలేదు. యాభై ఏళ్ళకి పెన్షన్ అన్నారా? ఎక్కడ ఇవ్వలేదు. ఈ విధంగా సూపర్ సిక్స్లో ఏ పథకం కూడా అమలు చేయలేదు. ఒక్క పథకం కూడా అమలు చేయకుండా సూపర్ హిట్ అంటారు. మిగతా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ క్యాన్సిల్ చేసినారు. అదేవిధంగా ఇది మన ఆడబి మన అమ్మఒడి కార్యక్రమం, దాన్ని కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇచ్చిన కార్యక్రమాలన్నీ కూడా ఫస్ట్ ఇయర్ ఏమీ ఇవ్వలే. రెండో సంవత్సరం కూడా రైతులకు ఎంత అన్యాయం చేస్తున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు. రైతులు కష్టాల్లో ఉన్నారు, పంటలు అరాకొరా వస్తున్నాయి, ఎరువులు అందుబాటులో లేవు. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో ప్రభుత్వంలో ఎప్పుడైనా రైతులు రోడ్ల మీదకి వచ్చినారా? ఎక్కడ రాలే. రైతులకు ఏం కావాలన్నా రైతు భరోసా కేంద్రాల ద్వారా వారి అందజేసినటువంటి ఘనత ఎరువులు, విత్తనాలు అమ్ముకునే దానికి కూడా రైతులు మోసపోకుండా, దళారీల బారిన పడకుండా బ్రహ్మాండంగా ప్రభుత్వమే నిధి కేటాయించి కొనుగోలు చేసి గిట్టుబాటు ధర కల్పించింది. ఈరోజు కొనేవాళ్ళు లేడు, ఉల్లి అందు పడేస్తున్నారు, టమోటా పడేస్తున్నారు. రైతులు అమ్ముకోవాలంటే మిర్చికి లేదు ధర, శనగకు లేదు, ఏ పంటలకు గిట్టుబాటు ధరలు లేవు. ఈరోజు అన్నదాత సుఖీభవ అన్నారు, ఇవ్వలేదు. ఈ రెండో సంవత్సరం నలభై వేలు ఇవ్వాలి, ఐదు వేలు ఇచ్చినారు. ఈరోజు మిగతా వర్గాలు విద్యను నిర్వీర్యం చేస్తున్నారు, అదేవిధంగా వైద్యాన్ని అమ్ముకుంటున్నారు ప్రైవేట్ వ్యక్తులకు. ఏ వర్గం కూడా ఈ ప్రభుత్వంలో ఉద్యోగస్తులు కానీ ఎవరు కూడా ప్రజలు సంతోషంగా లేరు. ఈ ఒకటిన్నర సంవత్సరంలో పడిన కష్టాలు ఎప్పుడు పడాలి. సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఇప్పుడు కాదు కదా, ఇంకా రెండో ఇంకా ఎన్ని జన్మలు వచ్చినా వాళ్ళు చేయలేరు. నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఇప్పుడు ఆల్రెడీ ఫెయిల్ అయినారు, ఒక సంవత్సరం ఇవ్వనేలే. నేను ఛాలెంజ్ చేస్తున్నా, సూపర్ హిట్ సూపర్ సిక్స్ అనేది సూపర్ హిట్ వాళ్ళ జన్మలో చేయలేరు. మూడు కాదు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టో ఒక్కరే చేసినాడు. ఈ రాష్ట్ర దేశ చరిత్రలో ఇచ్చిన మేనిఫెస్టో అమలు చేసిన ఏకైక నాయకుడు Jaganmohan Reddy. Super six super hit అని ఏమీ చేయకుండా డబ్బా కొట్టుకునే కూటమి మాటలు నమ్మే పరిస్థితే లేదు.